అందరికీ నమస్కారం. ఝాన్సీ IPS ఈ నెల ఇరవై తొమ్మిదిన world wise Telugu movie release కాబోతుంది. దీంట్లో మెయిన్గా హీరోయిన్ లక్ష్మీ రాయ్ ఫస్ట్ టైం ఒక యాక్షన్ మూవీ చేస్తున్నారు. గతంలో విజయశాంతి గారి కర్తవ్యం లాంటి క్యారెక్టర్ ఇందులో లక్ష్మీరాయ్ గారు చేస్తున్నారు. చాలా అద్భుతంగా చేశారు. ఇందులో మూడు డిఫరెంట్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్స్ చేశారు అమ్మాయి. చాలా అద్భుతంగా ఒక క్యారెక్టర్ అంటే పూర్తి గ్లామర్ క్యారెక్టర్ ఒకటి, ఒక క్యారెక్టర్ పూర్తిగా రౌడీయిజం, విలేజ్లో ఉండే రౌడీలను ఎలా ఛేదించి ఫైట్స్ చేస్తూ ఆ రౌడీయిజాన్ని తగ్గించే క్యారెక్టర్, ఒక ఎవరైనా అమ్మాయిల్ని చిన్న అల్లరి చేసినా వాళ్ళ భరతం పట్టే క్యారెక్టర్ ఒక క్యారెక్టర్. అలాగే రాష్ట్రంలో డ్రగ్స్ మహమ్మారిని ప్రాలదో పారద్రోలడానికి, అలాగే ఎవరైతే భూములు కబ్జాలు చేసి బిల్డింగ్లు నిర్మించారో వారి భరతం పడుతూ ఒక ఐపీఎస్ క్యారెక్టర్ ఇందులో చేసింది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఫైట్స్ ఎనిమిది ఫైట్లు ఉంటాయి ఇందులో. అన్నీ థ్రిల్లర్ మంజు గారు కంపోజ్ చేశారు. అలాగే మా రవి ఫైట్ మాస్టర్ గారు చేశారు. చాలా అద్భుతంగా వచ్చాయి. డ్రగ్స్ను యూత్ కాలేజీ స్టూడెంట్స్ ఎలాగా విచ్చలవిడిగా దీన్ని ఎలాంటి మాఫియా వారికి సరఫరా చేస్తుంది, వాళ్ళని ఎలా అరికట్టాలి అనే కోణంలో చాలా అద్భుతంగా ఐపీఎస్ క్యారెక్టర్ చాలా బాగా చేసింది. అలాగే భూ కబ్జాలు చేస్తున్న మనుషులపైన, గుండాలపైన దాడులు చేస్తూ ఆ బిల్డింగ్లన్నీ నేలమట్టం చేసే క్యారెక్టర్ చాలా అద్భుతంగా చేసింది. ఇందులో మెయిన్ విలన్స్ వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. హిందీలో ఉండే మెయిన్ విలన్ని తెచ్చి చేయించడం జరిగింది. గురు ప్రసాద్ దీని డైరెక్టర్, నేను ప్రొడ్యూసర్గా ఆర్కే ఫిలిమ్స్ బ్యానర్ పైన వరల్డ్ వైజ్ ఈ నెల ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేయబోతున్నాం. అందులో నాలుగు పాటలు ఉంటాయి. చాలా పాటలు కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. మంచి డ్యాన్స్ మూమెంట్స్ చాలా బాగా చేసింది లక్ష్మీరాయ్ గారు. ఇప్పుడు రాయ్ లక్ష్మి అని పేరు మార్చుకుంది అమ్మాయి. గతంలో చిరంజీవి గారితో చాలా సినిమాల్లో చాలా మంది హీరోలతో చేసింది లక్ష్మీరాయ్. తప్పకుండా ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి ఆమెకు మంచి పేరు వస్తుందని నమ్మకం మాకుంది. అన్ని ఏరియాలలో కూడా డిస్ట్రిబ్యూషన్స్ కన్ఫర్మ్ చేసినాము. డిస్ట్రిబ్యూటర్స్ కొన్ని ఏరియాలు ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి. అన్నీ కంప్లీట్ చేసి రిలీజ్ చేయబోతున్నాం. త్రూ టోటల్గా ఆర్కే ఫిలిమ్స్ ద్వారానే రిలీజ్ చేస్తున్నాం. త్వరలో మీ ముందుకు రాబోతుంది. అన్ని మల్టీప్లెక్స్లలో దీన్ని ఫ్లెక్సీలు అవన్నీ కూడా పెట్టడం జరిగింది. మంచి పబ్లిసిటీ చేస్తూ ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నాం. తప్పకుండా ప్రేక్షకులు చాలా రోజుల తర్వాత ఒక అమ్మాయి మొత్తం ఫైట్స్ చాలా అద్భుతంగా డూప్ లేకుండా చాలా అద్భుతంగా నటించింది. కాబట్టి తప్పకుండా ఈ సినిమా ద్వారా విజయశాంతి గారికి కర్తవ్యంలో ఎలాంటి పేరు వచ్చిందో డెఫినెట్గా ఈ ఝాన్సీ IPS ద్వారా లక్ష్మీరాయ్కి పెద్ద పేరు వస్తుందని నమ్మకం ఉంది. ఝాన్సీ అంటేనే మనకు ఒక రకమైన థ్రిల్ ఉంటుంది. ఆ పేరులోనే అందరికీ తెలుసు ఝాన్సీ అంటే ఎంత గొప్ప పేరు అందరికీ తెలుసు. కాబట్టి ఆ ఝాన్సీ IPS అని ఒక టైటిల్తో సినిమా విడుదల చేస్తున్నాం. దీన్ని ప్రేక్షకులందరూ ఆదరించి ఈ సినిమాని విజయవంతం చేయాలని కోరుతున్నాం. త్వరలో మా దీక్ష కూడా రిలీజ్ కాబోతుంది. దీక్ష నేనే ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ కూడా. అది కూడా త్వరలోనే అది రీ రికార్డింగ్ జరుగుతూ ఉంది. దీని తర్వాత అది రిలీజ్ కాబోతుంది. వెంటనే వెంటనే ఆర్కే ఫిలిమ్స్లో కంటిన్యూ సినిమాలు చేయబోతున్నాం.